mesharasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. కానీ ప్రయోజనాలను మాత్రం ఆఖరి నిమిషంలో దక్కించుకోగలుగుతారు. కొన్ని చికాకులు ఏర్పడుతుంటాయి, మనకి ప్రయోజనాలు దక్కవు. ఇంచుమించుగా వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది క్రెడిట్, మనల్ని ఎవరు పట్టించుకోరు, మనకి ఇక అవకాశం లేదు అన్న పరిస్థితుల్లో నుంచి క్రమేణా బయటపడగలుగుతారు. మంచి శుభవార్తలను వినగలుగుతారు. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడికి తగినటువంటి ధనాదాయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. తోటలు ఉన్నవారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా అప్పు తీసుకోనైనా తోటని విస్తరించుకోవాలి. ఏర్పాట్లు ఘనంగా ఉండాలి. కాస్తంత డెవలప్మెంట్ అనేది కనిపించాలి. తద్వారా సెకండ్ ఇన్కమ్ ని కూడా మనం గ్రహించవచ్చు అన్న ఈ విధమైనటువంటి ఆలోచనలు ఏర్పడతాయి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సంతానానికి సంబంధించి కొన్ని అంశాలలో కాస్తంత నిరాశ ఎదురవటము, మీరు అవునంటే వాళ్ళు కాదని, వాళ్ళు కాదంటే మీరు అవునని, ఈ విధమైనటువంటి పరిణామాలు ఏర్పడే విధంగా ఉంటుంది. ఎక్కడికక్కడ సమంజసంతో మంచి మార్గం ఏదైతే ఉందో ఆ దిశలో మీ ఆలోచనలు ఉంటే మంచిది. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీ పేరు మీద ఉన్నటువంటి సంస్థలకి మంచి ఆదాయం ఏర్పడుతుంది. జనాకర్షణ ధనాకర్షణ కలిగి ఉంటారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు కలిసి వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ముమ్మరం చేస్తారు. వీటికి సంబంధించినటువంటి ధనాన్ని సేకరించే ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని కలిపి పూజించండి. మహాపాశుపత హోమాన్ని జరిపించండి.